మీరు పెట్టిన యూనివర్సిటీ లోపల ఏ విద్యార్థి అయితే పాఠశాల తరగతి గది నుంచి బయటికి తరిమి వేయబడ్డాడో ఆ విద్యార్థికి రెండు డాక్టరేట్లు వచ్చాయి. London School of Economics research doctorate ఇచ్చింది, ఆనరరీ డాక్టరేట్ ఇచ్చింది. ఉస్మానియా యూనివర్సిటీ, కొలంబియా యూనివర్సిటీ డాక్టరేట్ ఇచ్చింది. నిజానికి Babasaheb Ambedkar London School of Economics లో చదివే నాటికి గాంధీ తీసుకోండి, నెహ్రూ తీసుకోండి, పటేల్ తీసుకోండి, రాజాజీ తీసుకోండి, ఈ దేశం లోపల మీరు చెప్తున్న ఏ జాతీయ నాయకుడు లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్ లో చదవలేదు. ద బాబాసాహెబ్ ఒకే ఒక్కడు ఇరవై ఎనిమిది ఆప్షనల్ కోర్సులను చదివినటువంటి మనిషి. సోషియాలజీ చదివాడు, ఆంథ్రోపాలజీ చదివాడు, హిస్టరీ చదివాడు, అమెరికన్ లిటరేచర్ చదివాడు, వరల్డ్ హిస్టరీ చదివాడు. అసలు ఆయన చదవని course Columbia London School of Economics లోపల లేదు.